హాయ్ ఫ్రెండ్స్, మైండ్ బూస్టర్ సిరీస్లో ఇది మూడవ ఎపిసోడ్. ఈరోజు మనం మాట్లాడే టాపిక్, AI వల్ల మన జాబ్స్ పోతాయా? AI అనేది ప్రమాదమా లేక ఉపయోగమా? ప్రతి పాయింట్ డీటెయిల్గా మాట్లాడుకుందాం. ఈ రోజుల్లో చాలామంది ఒకే ప్రశ్న అడుగుతున్నారు, AI వల్ల జాబ్స్ పోతాయా? ఆఫీసుల్లో ఇదే discussion, యూట్యూబ్లలో ఇదే discussion, Social media headlines కూడా ఇదే. AI కొత్త టూల్స్ వచ్చాయి. ఒక క్లిక్తో ఆర్టికల్స్ రాస్తున్నాయి, డిజైన్ చేస్తాయి, వీడియో ఎడిట్ చేస్తాయి, కోడింగ్ కూడా రాస్తాయి. ఇంకా కొన్నిటి వల్ల వాయిస్ కూడా జనరేట్ అవుతుంది, ఇమేజ్ కూడా క్రియేట్ అవుతుంది. అయితే మన అవసరం ఇంకా లేనట్టేనా? మన చదువు, మన ఎక్స్పీరియన్స్, మన స్కిల్స్ ఇవంతా యూజ్లెస్ అవుతాయా? నిజానికి ఇది జాబ్ గురించి భయం కాదు, మన ఫ్యూచర్ గురించి భయం. ఈరోజు ఫుల్ క్లారిటీతో నిజం తెలుసుకుందాం. AI అంటే ఏమిటి? AI అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. సింపుల్గా చెప్పాలంటే మనిషిలాగా డేటాని ప్రాసెస్ చేసి సమాధానం చెప్పే సాఫ్ట్వేర్. కానీ ఒక విషయం గుర్తుంచుకోండి, ఏఐకి సెల్ఫ్ థింకింగ్ లేదు, పర్సనల్ ఒపీనియన్ లేదు, రెస్పాన్సిబిలిటీ లేదు. AI మనం ఇచ్చిన డేటా ఆధారంగా ప్యాటర్న్ని గుర్తుపట్టి ఫాస్ట్గా రిప్లై ఇస్తుంది. అంటే AI క్రియేటివిటీ కాదు, AI అంటే స్పీడ్. AI అంటే ఎమోషన్ కాదు, AI అంటే ఆటోమేషన్. AI మీకు రీప్లేస్ కాదు, AI మీకు సపోర్ట్ ఇస్తుంది. క్యాలిక్యులేటర్ ఎలా మ్యాథ్స్ని ఈజీగా చేస్తుందో, AI కూడా మెంటల్ వర్క్ని ఫాస్ట్గా చేస్తుంది. ఏ జాబ్స్కి రిస్క్ ఉంటుంది? హిస్టరీలో చూడండి, మిషన్ వచ్చినప్పుడు చేతి పని తగ్గింది, కంప్యూటర్ వచ్చినప్పుడు టైప్ రైటర్ పోయింది, ఇంటర్నెట్ వచ్చినప్పుడు కొన్ని ట్రెడిషనల్ బిజినెసెస్ క్లోజ్ అయ్యాయి. కానీ ప్రతిసారి ఒక విషయం జరిగింది, కొత్త ఆపర్చునిటీస్ వచ్చాయి. ఇప్పుడు AI వల్ల రిపీటెడ్ వర్క్ చేసే జాబ్స్ రిస్క్లో ఉన్నాయి. Data entry, basic report preparation, simple coding, routine customer replies ఇవి ఆటోమేషన్ అవుతాయి. కానీ పూర్తిగా డిసపియర్ కావు. రోల్ మారుతుంది, స్కిల్ రిక్వైర్మెంట్ మారుతుంది, స్పీడ్ ఎక్స్పెక్టేషన్ పెరుగుతుంది. ఏ జాబ్స్ సేఫ్గా ఉంటాయి? AI రీప్లేస్ చేయలేని మూడు ప్రధాన విషయాలు: creativity, human connection, critical thinking. Doctor పేషెంట్కి హోప్ ఇవ్వడం, టీచర్ స్టూడెంట్ ఫ్యూచర్ని షేప్ చేయడం, లీడర్ టీమ్ని ఇన్స్పైర్ చేయడం, పారిశ్రామికవేత్త రిస్క్ తీసుకోవడం. ఇవి హ్యూమన్ స్ట్రెంగ్త్. AI సలహా మాత్రమే ఇస్తుంది, డెసిషన్ మనిషి తీసుకుంటాడు. AI టూల్ వాడగలిగిన డాక్టర్ AI టూల్ వాడని డాక్టర్ కంటే ఫాస్ట్గా డయాగ్నోస్ చేయగలడు. ఏఐతో పనిచేసే డిజైనర్ AI లేకుండా పనిచేసే డిజైనర్ కంటే ప్రొడక్టివ్ అవుతాడు. అంటే రీప్లేస్ కాదు, అప్గ్రేడ్.
అసలు నిజం: AI వల్ల జాబ్స్ పోవు. AI నేర్చుకోలేని వాళ్ళ జాబ్స్ స్లోగా అవుట్డేటెడ్ అవుతాయి. ఫ్యూచర్లో జాబ్ టైటిల్స్ చేంజ్ అవుతాయి. AI operator, automation manager, AI content reviewer, prompt specialist, ఇవి కొత్త రోల్స్. ఇప్పటి స్టూడెంట్ ఫ్యూచర్లో డిఫరెంట్ టైప్ వర్క్ చేస్తాడు. సేమ్ కంపెనీలో సేమ్ జాబ్ ఉండొచ్చు, కానీ వర్క్ స్టైల్ చేంజ్ అవుతుంది. ఇక్కడ ప్రశ్న AI ప్రమాదమా అంటే కాదు, మీరు చేంజ్ అవ్వడానికి రెడీగా ఉన్నారా లేదా అన్నది మాత్రమే. భయం ఎందుకు వస్తుంది? మన బ్రెయిన్కి చేంజ్ అవ్వడం అంటే భయం, తెలియని వర్క్ మీద సందేహం. సో Social media లో headlines సెన్సేషనల్గా ఉంటాయి. AI replaced thousands of jobs అంటే వెంటనే ప్యానిక్ అవుతాం. కానీ అదే కంపెనీలో AI maintenance కోసం హైరింగ్ కూడా చేస్తుంది. మనకు నెగిటివ్ న్యూస్ ఫాస్ట్గా రీచ్ అవుతుంది, పాజిటివ్ ట్రాన్సిషన్ స్లోగా కనిపిస్తుంది. మార్పు ఒక్క రోజులో జరగదు, స్టెప్ బై స్టెప్ షిఫ్ట్ అవుతుంది. ఏం చేయాలి? ఏఐని ఇగ్నోర్ చేయొద్దు, ఏఐని నేర్చుకోండి. రోజుకి 20 నుంచి 30 నిమిషాలు దానికి టైం కేటాయించండి. AI tools ఎలా పనిచేస్తాయో తెలుసుకోండి. ఆటోమేషన్ కాన్సెప్ట్స్ నేర్చుకోండి. న్యూ స్కిల్స్ యాడ్ చేయండి. కమ్యూనికేషన్ ఇంప్రూవ్ చేయండి. ప్రాబ్లమ్ సాల్వింగ్ ప్రాక్టీస్ చేయండి. క్రియేటివ్ థింకింగ్ డెవలప్ చేయండి. ఫ్యూచర్లో సెక్యూర్గా ఉండాలంటే కంఫర్ట్ జోన్లో ఉండకూడదు. సర్వైవ్ అవ్వడం కాదు, క్రియేషన్లో అప్డేట్ అవ్వాలి. ఇప్పుడు బుర్రలో ఉన్న అతిపెద్ద ప్రశ్న, AI వల్ల జాబ్స్ పోతాయా? సింపుల్ ఆన్సర్, AI వల్ల కాదు, ఏఐని ఇగ్నోర్ చేయడం వల్ల పోతాయి. టెక్నాలజీ ప్రతి జనరేషన్లో వచ్చింది. Radio, TV, internet, smart phone ఇలా. కానీ ఇప్పుడు AI మీద ప్రతిసారి ఒకే క్వశ్చన్, ఇది మనల్ని రీప్లేస్ చేస్తుందా? ఆన్సర్ కూడా ఒకటే, మనం నేర్చుకోవాలి. మీరు భయాన్ని సెలెక్ట్ చేస్తారా లేదా గ్రౌత్ని సెలెక్ట్ చేస్తారా? మీ ఫీల్డ్ ఏంటి? AI వల్ల మీకు టెన్షన్ ఉందా? కామెంట్స్లో చెప్పండి.